సూళ్లూరుపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్య ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ పెద్దల ఆశీస్సులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజల దీవెనలతో నామినేషన్ దాఖలు చేసేందుకు సూళ్లూరుపేటకు భారీ ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. మొదటగా తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని పిచ్చిరెడ్డి తోపులలో ఉన్న విజయ గణపతి ఆలయం వద్ద నాయకులతో కలిసి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్య ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అందరితో కలిసి ర్యాలీగా గాంధీ పార్కు, పోలేరమ్మ ఆలయం, పెద్ద దర్గా, అంబేద్కర్ విగ్రహం, అక్కడి నుంచి సూళ్లూరుపేటకు బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగనన్నను ఒంటరిగా ఎదుర్కొనే ధైర్యం లేక ప్రతిపక్ష పార్టీలన్నీ ఏకమయ్యాయన్నారు. ఎన్ని పార్టీలు కలిసొచ్చినా జగనన్న ఒంటరిగానే పోటీ చేసి విజయం సాధిస్తారని తెలియజేశారు. రాష్ట్రంలో జరిగే ఎన్నికలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం సృష్టిస్తుందని, ఈ చారిత్రాత్మక విజయాన్ని ఎవరూ ఆపలేరన్నారు. ఈ కార్యక్రమానికి N D C C B chairman Kamireddy Satyanarayana Reddy, municipal chairperson Katakam Deepika, Y C P మండల అధ్యక్షులు తమ్మిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి, వైసీపీ నాయకులు కటకం జయరామయ్య, కామిరెడ్డి రాజారెడ్డి, ఒట్టూరు కిషోర్ యాదవ్, బైనా మల్లికార్జునరెడ్డి, అన్నమేటి చంద్రారెడ్డి, పార్టీ అగ్రనాయకులు, పెద్దలు, నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ అభిమానులు భారీగా తరలివచ్చారు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.